Hello అండి, నేను మీ Rajeshwari. Welcome to Raji's homely kitchen. ఈరోజు వీడియోలో హెల్దీగా సూపర్ టేస్టీగా బెల్లం పంచదార లేకుండా తీయనైన డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ని ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ సమ్మర్లో ఈవినింగ్ టైంలో పిల్లలకి ఇలా కూల్ కూల్గా డ్రింక్ చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తాగుతారు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. సో మరి ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ మిల్క్ షేక్ తయారు చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి పావు కప్పు దాకా ఎండు ద్రాక్ష వేసుకోండి. ఆ తర్వాత ఒక ఐదారు ఎండు ఖర్జూరాన్ని తీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా గింజలు తీసేసి వాటిని యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత ఒక పావు కప్పు దాకా జీడిపప్పును కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి పావు కప్పు దాకా బాదం పప్పు, అలాగే ఒక పావు కప్పు దాకా నల్ల ద్రాక్ష, ఆ తర్వాత కాచి చల్లార్చుకున్న పాలని ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ దాకా వేసుకొని వీటిని ఒక అరగంట వరకు నానబెట్టాలండి. అప్పుడే మనకి స్మూత్ పేస్ట్ వస్తుందన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ నేను చేసే క్వాంటిటీ ఇద్దరికి వస్తుందండి. మీకు ఎక్కువ కావాలనుకుంటే డబుల్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు వేరొక బౌల్లోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా సబ్జా సీడ్స్ వేసుకొని ఇందులోకి వాటర్ వేసుకొని వీటిని కూడా బాగా నానబెట్టుకోండి. ఒక అరగంట తర్వాత చూడండి, మనకి సబ్జా సీడ్స్ కూడా ఇలా బాగా ఉబ్బాయన్నమాట. వీటిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు మనం నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని మూత తీసి చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, మనం అరగంట నానబెట్టుకున్నాం కాబట్టి ఈ సీడ్స్ అనేవి బాగా నానాయి అనమాట. నెక్స్ట్ ఇప్పుడు వెనక మిక్సింగ్ బౌల్లోకి నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక అరటి పండుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. అప్పుడే మనం బెల్లం పంచదార వేయకపోయినా మనకి మిల్క్ షేక్ అనేది తీయగా వస్తుందన్నమాట. ఆల్రెడీ మనం ఎండు ద్రాక్ష, నల్ల ద్రాక్ష వేసుకున్నాం కాబట్టి వాటితో కూడా మనకి స్వీట్ అనేది వస్తుంది కాబట్టి నేను బెల్లం పంచదార ఏమీ వేయలేదు. నెక్స్ట్ ఇందులోకి నాలుగైదు ఐస్ క్యూబ్స్ని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు వేరొక సర్వింగ్ గ్లాసెస్ తీసుకొని మనం నానబెట్టుకున్న సబ్జా గింజల్ని రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా ఒక్కొక్క గ్లాసులో యాడ్ చేసేసుకొని ఆ తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి మిల్క్ షేక్ని యాడ్ చేసుకోండి. ఇలా రెండు గ్లాసుల్లోకి నింపేసుకున్న తర్వాత పైన సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా హెల్దీ మనకి డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ తయారైందండి. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ఓసారి ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ, వెరైటీ, హెల్దీ రెసిపీస్ కోసం మన రాజీస్ హోమ్లీ కిచెన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you for watching.